చిరంజీవి గారితో నటించారా ఒక సినిమా చేసే అదృష్టం మీకు అందరు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఆయన చాలా జోయల్ ఆయన ఏం జోక్స్ చేస్తాడా ఆయన సింగిల్ యూంటి పాట మార్చుకుని పాడటం ఏదో ఒక ఇదిగా చూసేవాడు ఆయన కూర్చొని ఆయనతో చేస్తున్నాం అనేది ఒక ఇది ఒకసారి ఇక్కడ ఏదో హెయిర్ ఉంది ఆయనకి కొండవలసి గారు దాన్ని అన్నాడు సార్ ఆయన తీసాడు ఆయన స్పాయింటేనియస్గా నా ఇంటర్కి ఎప్పుడు పీకలేడు అనుకుంటున్నాయి నువ్వు నీకు నాకు ఆయన కామెడీ ఇష్టం టైమింగ్ ఆయన కామెడీ ఇష్టం చేస్తారు డాన్సులు ఫైట్లు అలాగా గ్రేస్ ఫుల్గా చేస్తారు ఆయన అది కాదు ఈ యాంగిల్ కామెడీ సైడ్ నాకు ఇష్టం టైమింగ్ అది కామెడీ టైమింగ్ చాలా బాగుంటుంది మోహన్ బాబు గారు మోహన్ బాబు ఆయన ఆయన ఎలా ఉంటుంది ఆయనతో ఆయన కోపం అంటారు కదా నాకు సరదాగా ఉండదు ఆయన కోపం కూడా నాకు నవ్వు నవ్వు వస్తూ ఉండదు ఇంటికి నవ్వుతున్నాం ఆయన కోపం అది చాలా మంచి మనిషి అండి చాలా మంచి కళాకారులు చాలా బాగా గౌరవిస్తారు ఆయన ఇప్పుడేదో నువ్వు వస్తావంటేనే నువ్వు అని ఒక పాట పెట్టారు చూసారా వాళ్ళందరూ తీసుకు స్టేజ్ మీద పాడిస్తారు ఎక్కడో ఒక పాట వింటే ఒక పద్యం వింటే ఫోన్ చేస్తారు ఫోన్ చేసి ఆవిడెవరు విజయనగరం ధర మంగారని ఆవిడ పాడితే ఆవిడ పద్యం తెప్పించుకొని మంచి లక్ష్మి గారు పంపిస్తే ఆవిడ పిలిపించి ఆవిడతో మాట్లాడి ఆవిడ సన్మానం చేసి కళాకారులు ఏదైనా పిలుస్తారండి ఎవరికీ తెలియదు ఆయన గురించి చాలా మంచి మంచి మనిషి మీరు అన్నట్టుగా భయపడతా ఉంటారు కదా మామూలుగా అందరు ఆయన చూసి అనుకుంటారు ఆయన ఉండొచ్చు కానీ కలద్దా లేకపోతే చాలా అందంగా ఉన్నారు సార్ నిజంగా మీరు ఇంకోసారి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూంచేయండి కాఫీ మరి మళ్ళీ ఏదో పడతాదో సరే కాఫీ తాగతా వద్దులేండి నేను ఇంటికి వెళ్ళి తాగుతాను అదే పొద్దున్న అని చెప్తున్నాను ఇంటి దగ్గరే తాకుండా ఇక్కడ రెండు అన్నారు వచ్చాను సరే కాఫీ అంటే భోజనం టైం అయింది భోజనం పెడదాన్ని కాఫీ ఆపేసి వద్దమ్మ సహితంటారా ఉంటది ఉంటదంటారా మీరు ఇప్పుడు వస్తున్న వాళ్ళకి నటులు ఎవరైనా ఇండస్ట్రీ వద్దాం అనుకుంటే పిల్లలు ఇప్పుడు ఎక్కువగా తల్లిదండ్రులు మాకు ఆతిశవాదం అందరికీ ఉంటుంది జీవి వాళ్ళకి ఏం చెప్తారు ఏం క్వాలిఫికేషన్స్ నేను ఏం చెప్పన్నాను ఎందుకంటే నాకు ఎవరు చెప్పలేదు మీకు ఇప్పటి చెప్పడం కాదు సార్ జనరల్ గా వచ్చే వాళ్ళకి ఏ విధమైన మెసేజ్ ఒక సీనియర్గా మీరు ఇలా ఉండాలి లేదా ఇప్పుడు ఒపిడియన్స్ ఉందా వచ్చిన వాళ్ళకి అసలు సీనియర్స్ అని గౌరవిస్తున్నారా అసలు ఎలా ఉండాలి అంటే చెప్తున్నాను జాగ్రత్తగా వినండి నేను ఏం చెప్పను చెప్పిన వాళ్ళు అంటారా గౌరవి కరెక్ట్ మాట రమణ మర్షి గారు అన్నట్టు జరగాల్సింది జరిగే తీరుతుంది జరగకూడదు ఎంత ప్రయత్నం చేసినా జరగనే జరగదు మీరు రమణ మహర్షి ఫాలోవరా సిరిడి సైవ రమణ మహర్షి అవి అన్ని యోగులు అందరూ అబద్ధతలు మీకు బాగా ఇష్టమైన పుస్తకం ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగా జీవితం సాయి సచరిత ఎన్ని ఇష్టమైన అంటే మీరు బాగా డివోటీ అయితే డివోటీ బాగా చేస్తాను ఏమో దండం పెట్టుకుంటారు అండి

ఆమ్లెట్ కానీ వడియాలు కానీ ఆవకాయ పచ్చడి నాన్ వెజ్ తింటా మీరు నాన్ వెజ్ తింటాము ఓన్లీ చికెన్ ఏం సార్ మిగిలిన ఏం తింటారా తింటా కదా ఫిష్ అది రేరు అప్పుడప్పుడు తింటాను పులస చేపలు తింటారా అది మళ్ళు ఎక్కువ పుస్తలు అమ్ముకుని అన్న పులస వండి కావాలంటే మా సైడ్ అంటారు అంటే అంత రుచి అంత టేస్ట్ అది చింత పొలాలతో ఉండాలండి మళ్ళీ దాన్ని కూడా కింద పొయ్యిలో

మీరు చేపలు తినరు పెద్ద ఫుడ్ కాదు మాకు పెద్ద ఇది కాదు మీరు చిన్నప్పుడు చెరువులో చేపలు పట్టి తినాలి అలాంటివి ఏమైనా ఉన్నాయి జ్ఞాపకాలు చింతకాయలు కొట్టుకోవడాలు మామిడికాయలు ఇలాంటివి చెప్పాలి సార్ మాకు తెలియనివి మీరు మామిడి సినిమా విషయాలు అన్నీ తెలుస్తాయి మాకు ఏమంటే అందులో ఉన్నాయంటాను చెట్టు కింద మనం పిల్లలతో ఆడుకున్నాం ఆడేదా అంటే మామిడికాయ కొట్టుకోవడం ఉప్పు కారం పెట్టి తింటాం అందరి జీవితాల్లోనే ఉంటాయి కొత్తదే ఉండు అయితే కాయలు ఒక దొడ్లో ఉండి ఆ దొడ్డు గల ఆయన ముందు కూర్చునేవాడు అతను కానీ ఇందులోకి వస్తే మేము దొరికిపోతాం ముళ్ళు ఉంటాయి కదా గోడ మేము ఎక్కేవాడు అందుకని ఆయన్ని మాటల్లో పెట్టేవాడు ఒక అతను ఒక అని మా ఫ్రెండ్ పెద్ద స్కెచ్ అతను రాకుండా లోపలి వస్తే నేను ఒకేడని మారిపోతాను అదొకటి గుర్తుంది మా దొంగల్లో సూపర్ సార్ ఎప్పుడైనా రాజకీయాల్లోకి వచ్చే ఇంట్రెస్ట్ ఉందా అస లేదా ఏ రాజకీయ నాయకుడు ఇష్టం పోని నేను నాకా వాజ్పేయి గారు అంటే ఇష్టం రామారావు గారు అంటే ఇష్టం రాజకీయ నాయకుడిగా కూడా సూపర్ వారు చేసి చెప్పుకుండా ఉంటారు ఇన్ని అబ్బాయి ఇలా చేశారు ఇలా ఆలోచించారని బాలకృష్ణ గారి గురించి చెప్పాలి మీకు ఇష్టం బాగా ఆయన ఆయనే స్ట్రైట్ ఫార్వర్డ్ మనం కలిసి చేసిన సినిమా బాలకృష్ణ గారిది లక్ష్మీ నరసింహన్ మంచి క్యారెక్టర్ మీరు పక్కనే బాలయ్య బాబు చాలా జోవియల్గా భలే ఉండేవారు అందరు చక్కగా స్ట్రైట్ ఏముందో చెప్పేస్తారు కానీ భలే కామెడీ చేస్తారండి అందరితో ఎంత మంచిగా ఉంటారు అసలు అంత సీరియస్గా ఉంటారని భయపడే వాళ్ళకి సార్ మీరు షూటింగ్స్ లో ఇప్పటిదాకా ఎన్ని సినిమా ఎన్ని వందల సినిమాలు చేశారు లెక్క పెట్టలేదు కానీ చిన్న పెద్దగా ఒక త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అన్నీ ఓకే మీకు ఒక మర్చిపోలేని ఇన్సిడెంట్ ఏదన్నా మీ సినిమాలో మీరు చేసినప్పుడు ఇది మర్చిపోలేని ఇన్సిడెంట్ అన్నది ఏదైనా ఉందా చాలా ఉన్నాయి ఇప్పుడు అంత గుర్తుకొచ్చేది ఏంటి ఒక మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే మేఘాలలోకి వెళ్ళిపోయింది జాన్ అపోరో పార్టీ ప్లస్ సినిమాలో రుతికా అనే ఒక ఆర్టిస్ట్ ఉన్నారు కదా హీరోయిన్గా కూడా చేశారు ఆవిడ బండి నడుతుంటే అంటారు లోయ టర్న్ తీసుకోవాలి హీరోయిన్ అలాగే ఇల్లు పడిపోయింది అది శాండ్ వెళ్ళవలసిన బండి రోడ్డు మీద తీసుకొచ్చారు దాని తర్వాత చదివితే ఉంది ఇటు కాజెస్ డెత్ అన్ ఆన్ రోడ్స్ అమ్మాయి పడిపోయింది కొట్టిపోయింది నేను పడిపోయింది చెయ్య కొంచెం నాకు ఇదే ఆవిడ ఇన్పేషెంట్ నేను నేను అలాగే వర్షం అప్పుడు అది అలాగే అదే సినిమాలో బ్యాంకాక్లో సీ మధ్యకి వెళ్ళాక వాడు బోట ఆపేశాడు ఇంగ్లీష్ రాదు సిమ్రాన్ హస్బెండ్ డైరెక్టర్ గారు నేను అదివేమో అలాగే ఊగిపోతుంది బోటా సీ మధ్యలో గిడ్డి గారే అంటుంది అప్పుడు మాకు భయం వేస్తుంది ఇతను ఇతనున్నాడు మా మేకప్ మేకప్మెన్ రాసి ఇతను మొహం కూడా ఎర్రగా అయిపోయింది తెల్లని అది వదిలేసాను ఇంకా ఇక్కడ సార్కి ఏదో తినేద్దామని పరిస్థితికి వచ్చాము ఇంకెంతకెంతెళ్ళిపోతే ఏదో తగులుద్ది మొత్తానికి వాడికి ఇంగ్లీష్ కాదు ఆ బ్యాంక్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేశాడు ఆయిల్ తీసాడు పెట్రోల్ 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 అయిపోయింది మధ్యలో కింద సింగిల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ అయితే కొంచెం బ్యాలెన్స్ ఉండేది ఊగుతుందా సార్ మొత్తం అలాకి అంబో చాలా సంతోషం కృష్ణ భగవాన్ గారు ఈ రోజు సిక్స్ షోలో జమలాపురం వారి రత్నాంజలి కార్యక్రమంలో వారు ఎప్పుడు అన్ని కార్యక్రమాలు చేస్తుంటారు మీరు తప్పకుండా విజిట్ చేయాలి చాలా మంచి స్టోర్ అది మంచి ఫ్రీగా జాతకం చెప్తారు వారు గిఫ్ట్ అది కాదు వేరే గిఫ్ట్ ఒక మంచి మంచి ఏనుగుంటే శుభం అంట ఇంట్లో అది మంచి వెండి ఒరిజినల్ పోషించే మంచిది అంటున్నారు కదా ఒరిజినల్ ఇంకా బాగుంటుంది కదా ఏ గొలుసు ఉంగరం ఏదో అనుకున్నాం ఇది ఉండండి సార్ అలా పోవడమే మంచిది బాగుంటుంది అండ్ అంతేంటారా థ్యాంక్ యూ సో మచ్ బాగుండాలి అన్ని విధాలుగా మీరు బాగుండాలని కోరుకుంటూ ఇంకా బోల్డ్ సినిమాలు చేయాలి